అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Contested M L C Congress party నేత, ఆల్ ఫోర్స్ అధినేత డాక్టర్ ఊట్కూరి నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదున జరిగే బహిరంగ సభను సక్సెస్ చేయడానికి సన్నాహక సమావేశాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఒక సోదరుడిగా మీతో కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బరిలో నిలిచే వారికి శిక్షణ తరగతులను నిర్వహిస్తామని Congress party contested M L C doctor Utkuri Narender Reddy గారు అన్నారు. మరెన్నో అంశాలను వారు ఈ సందర్భంగా ప్రస్తావించడం జరిగింది. వారి మాటలోనే విందాం. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, నాయకులు వైద్యుల అంజన్ కుమార్, వంగల విద్యాసాగర్, వెన్న రాజమల్లయ్య, భూమగౌడ్, చెర్ల పద్మ, అహ్మద్ అలీ, రాచకొండ ప్రభాకర్, కుర్ర పొచ్చయ్య, గంగుల దిలీప్, కంకణాల అనిల్ కుమార్ గుప్తా, కట్ల సతీష్, వసీం ఇమ్రాన్, చింతల కిషన్ పటేల్, కులగాని అనిల్, బేతి సుధాకర్ రెడ్డి, పెంచాల లక్ష్మణరావు, సాయిని తిరుపతి, దన్నా సింగ్, గుండాటి శ్రీనివాసరెడ్డి, రూపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, సుదర్శన్, కీర్తి తదితర నాయకులు, మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
ఖర్గే గారి ప్రోగ్రామ్ మనకి ఎంత ఇంపార్టెంటో ఆ ప్రోగ్రామ్ ద్వారా మనందరం కలిసికట్టుగా ఉంటూ రాబోయే ఎన్నికలకు కసరత్తును మనము ప్రారంభించడానికి ముందుకు వెళ్ళాలి. మరి గతంలో నేను ఎంతమందితో మీతో టచ్ లో ఉన్నాను, లేను, ఐక్యంగా ఉన్నాను, లేను అది పక్కన పెట్టండి దయచేసి. ఇప్పుడు నేను మీతో సోదరుడిగా మీ ముందుకు వస్తున్నాను. నరేందర్ రెడ్డి సార్ అన్నది పక్కన పెట్టేసి నరేందర్ రెడ్డి ఒక సోదరుడిగా, నరేందర్ అన్నగా మీలో ఒకటిగా నేను ఉండాలనుకుంటున్నాను. ఎంతమంది ఎక్కడ పోటీ చేసినా మేయరా నేను ఉండేది కాదు, ఏం చేసేది కాదు. ఎవరు మేయర్ అయినా ఏదైనా పర్లేదు, ప్రతి కార్పొరేటర్కు నా వంతుగా నేను సహాయం చేస్తాను. రేపటి ప్రోగ్రాంకు కూడా ఎవరెవరికి అవసరం ఉందో, కొద్దిమంది ఇండిపెండెంట్గా వెళ్తున్నారు, కొద్దిమంది రకరకాలతో వెళ్తున్నారు కదా, ఎవరెవరికి ఇంకా నీడ్ ఉందో నేను వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేస్తానని చెప్పి చెప్తున్నాను. వెహికల్ పెట్టేస్తాను. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ నుంచి మొదలుకుంటే మధ్యాహ్నం భోజనం నుంచి మొదలుకుంటే సాయంత్రం టీ స్నాక్స్ వరకు అన్నీ కూడా నేను చేస్తాను, మీకు ఏం అవసరం లేదు. ఎవరెవరికి హెల్ప్ ఉందో నేను అందరికి చేస్తా అంటే కష్టమైంది కానీ, ఎందుకంటే అందరికీ అవకాశం ఇవ్వాలి, చాలా మంది ఉన్నారు పోటీలో కదా. కాబట్టి నీడ్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా నేను చేస్తాను. పోస్టర్ ఎవరిదున్నా ఫ్లెక్సీ ఉందా నేను పట్టించుకోదానికి, ఎందుకంటే మనం అందరం కలిసికట్టుగా ఉన్నామని ప్రూవ్ చేయాలి. దయచేసి ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకోండి, మనకు ముగ్గురు మంత్రులు ఇంపార్టెంట్, ముఖ్యమంత్రి గారు, పిసిసి ప్రెసిడెంట్ గారు, అందరం మనం అందరి సభ్యులుగా భావించాలి తప్ప కానీ పైన ఉన్న వాళ్ళకి ఏమైనా విభేదాలు ఉంటుండొచ్చు కానీ మన లోపల విభేదాలు ఉండకూడదు. ఇది మనం ఖచ్చితంగా ఇప్పుడు అన్న చెప్పినట్టు కరీంనగర్ వీక్ వీక్ అనేది ఎక్కడ వీక్ అవుతుంది అంటే మనం కొద్ది మంది కొద్ది మందికి అటాచ్డ్ అవ్వడం అనేది జనరల్లీ వీక్ అని నిరూపిస్తాం. కానీ అందరికీ వెళ్దాం, నష్టం ఏముందండి? ఎవరు పిలిచినా మనం అటెండ్ అవుదాం, ఎవరు సహాయం చేద్దామన్నా అందరికీ సహాయం తీసుకుందాం. ఒక కారు వెళ్చాలి రాజేంద్రరావు అన్న దగ్గర తీసుకోండి, ఇంకొక నా దగ్గర తీసుకోండి, నష్టం లేదు, I don't mind. ఒక ఐదు కార్లు పెడుతున్న మనిషి నేను ఐదు పెట్టలేకపోతున్నా సార్, ఒక కారు నేను పెడతా అంటే ఎంత ఉంది అన్న చెప్పినట్టుగా ఒక కారు నా తరఫున తీసుకుని నష్టం లేదు. కొత్తపల్లిలో ఇప్పుడు ఐదు గ్రామాలు ఉన్నాయని చెప్పేసి స్వామి గౌడ్ గారు చెప్పారు. పన్నెండు కార్లు తనకు అవసరం ఉన్నాయన్నారు. పన్నెండులో నేను ఒక నాలుగు కార్లు నా వంతుని ఇస్తాను స్వామి గౌడ్ గారు.
మహిళలకు ఒక బస్సు ఇవ్వమంటే మీరు కలిసికట్టుగా వస్తాం అభ్యంతరం లేదంటే ఒక ఏసీ బస్సు మీకు ఇస్తాను నేను మహిళలకి. లేదు సార్ ఈ కాలంలో మాకు బస్సు ఎందుకంటే మహిళలకు కూడా నా వంతుకు నేను ఒక మూడు కార్లు నేను ఇస్తాను. మూడు ఇక్కడ ఉన్న ఐదుగురు అటెండ్ అయ్యారు, మీ అందరికీ మనిషికి ఒక కారు ఇస్తాను, మీరు టీంలు వేసుకుని రావచ్చు అభ్యంతరం లేకపోతే, ఓకే. అట్లా ఇక్కడ ఉన్న వేదికపై ఉన్న మాజీ కార్పొరేటర్లు అందరికీ కూడా నా తరఫున నేను ఒక కారు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏమి లోటు లేకుండా నా తరఫున ఒకటి మీకు ఇస్తా. మిగతా ఇంకా ఎక్కడెక్కడి నుంచి మీరు గ్యాదర్ చేసుకుని నష్టం లేదు, ఎందుకంటే అందరికి కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. ఎవరు కూడా అందరూ బాగా గతంలో కానీ ఎప్పుడో కానీ ఇట్లా సంపాదించుకుని సౌండ్గా ఉన్న వాళ్ళు ఏం కాదు. అయినా ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈసారి మనమంటే ఎంతో చూపించాలని ఒక కసి అందరి లోపల ఉంది. కాబట్టి అందరం ఒకరికొకరు సహాయం చేసుకుంటే మాత్రమే ఇది సాధ్యమవుతుంటది. కాబట్టి తప్పకుండా ఎల్లుండటి ప్రోగ్రామ్కి నా వంతుగా ఎక్కడ ఎలాంటి బేజారస్ లేకుండా అన్కండిషనల్గా, ఓకే, నరేందర్ రెడ్డి పేరు ఫోటో అన్నది ఏమీ లేకుండా ఖచ్చితంగా నేను నిస్వార్థంగా మీ అందరికీ చేదోడు బాదోడుగా ఉండడానికి మాత్రమే ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేశాను. కాబట్టి ఎస్, ఎక్కువ మంది మనం రావడమే మన పని. అలా అని చెప్పేసి ఊరికేనే డబ్బులు ఇచ్చి తీసుకొచ్చుడు కూడా ఇప్పుడు అవసరం లేదు. ఇది మనం స్ట్రెంగ్తెన్ కావడానికి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం ఉన్న వాళ్ళు రేపొద్దున ఖచ్చితంగా నేను కాంగ్రెస్ జెండాను మోయగలను ఏ పరిస్థితిలో అని అనుకున్న వాళ్ళని మాత్రమే మనం తీసుకెళ్దాం. ఇక్కడ మా గోపాల్ ఇక్కడ ఉన్నాడు, నేను వైట్ పేపర్లు పెడతాను. ఎవరెవరికి ఏమేమి కారు కావాలి, మీ పేరు, డిజిగ్నేషన్, మీ ఫోన్ నంబర్ ఇవ్వండి. ఇంతకుముందు అన్న చెప్పినట్టుగా అందరం కూడా ఒక దగ్గర నుంచి వెళ్దాం. మన డీసీసీ ఆఫీస్ నుంచి అందరం ఎవరి అయినా పర్లేదు, వంద కార్లు కలిసికట్టుగా అందరం కలిసి వెళ్ళామనుకోండి, అదొక మంచి వాయిస్ వెళ్తుంది. ఇప్పుడే అంజన్ కుమార్ అన్న చెప్పాడు, నిన్నటికి ఇవాళకి Congress party B J P party graph తగ్గింది అని అనిల్ కూడా అదే విషయం చెప్తున్నాడు. దీన్ని మనం ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి, ఓకేనా? ఉపయోగించుకొని రేపటి మన ప్రోగ్రామ్నే కరీంనగర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ వాళ్ళు ఐకమత్యంగా ముందుకు వెళ్తున్నారు. ఒక వంద కార్లు వెళ్తున్నాయని మనం ప్రూవ్ చేయాలి. దానికి నేను ఖచ్చితంగా మీకు చేదోడు వాదోడుగా ఉంటాను. ఇంతకుముందు అన్న చెప్పినట్టుగా వారంలో రెండు రోజులు కాదు, మీరు పిలిస్తే ప్రతిరోజు ఓ మూడు గంటలు నేను కేటాయించడానికి నేను రెడీగా ఉన్నాను. ఒక నిన్నటి మీటింగ్ తప్ప నా నోటీస్లో ఉన్న ప్రతి మీటింగ్ పిలిచినా పిలవలేదు అని అనకుండా ఖచ్చితంగా అటెండ్ అయ్యాను. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా నేను చేస్తాను. మీరు అందరు కాంటెస్టెంట్లకి ఉచిత శిక్షణా తరగతులు కూడా నేను అరేంజ్ చేస్తాను.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe T D News K N R. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. Atom classes, coaching and tuitions, housing board చౌరస్తా, కరీంనగర్.